ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
Welcome to AP Power News. అనకాపల్లిలో వేగి త్రినాథ్ జన్మదిన వేడుకలు, పార్టీ శ్రేణుల ఆశీస్సులు. స్థానిక రాజకీయాలలో చురుకైన పాత్ర పోషిస్తున్న వైఎస్ఆర్సీపీ పట్టణ యువజన విభాగ అధ్యక్షుడు వేగి త్రినాథ్ 45వ పుట్టినరోజు వేడుకలు అనకాపల్లిలో ఘనంగా జరిగాయి. స్థానిక రింగ్ రోడ్లోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం వేడుకలకు వేదికైంది. పార్టీ శ్రేణుల అభిమానులు పెద్ద సంఖ్యలో తరలి వచ్చి త్రినాథ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్య అతిథుల సందేశం. ఈ కార్యక్రమంలో అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్, పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకులు బుడ్డేడ ప్రసాద్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య నాయకులు మాట్లాడుతూ సేవా కార్యక్రమాలతో గుర్తింపు. వేగి త్రినాథ్ పార్టీ కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనడమే కాకుండా సమాజంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ అనకాపల్లి పట్టణంలో మంచి పేరు తెచ్చుకున్నారని కొనియాడారు. పార్టీకి ఉత్సాహం. పార్టీలో ఆయన చూపించే ఉత్సాహం, నిబద్ధత ఇతరులకు ఆదర్శమని నాయకులు పేర్కొన్నారు. శుభాకాంక్షలు. త్రినాథ్ కు పూలమాలలు, శాలువాలు వేసి సన్మానించారు. భవిష్యత్తులో మరిన్ని ఉన్నతమైన పదవులను సాధించాలని ఆకాంక్షిస్తూ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకల్లో కుమార్ రాజా, కొణతాల మురళి, జాజుల రమేష్, కెఎం నాయుడు, బుడ్డేడ శివ, పట్టణ మహిళా అధ్యక్షురాలు హైమావతితో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, త్రినాథ్ అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
త్రినాథ్ ఏ కార్యక్రమంలోనైనా సరే, సేవా కార్యక్రమంలో కానీ, ఎవరికైనా కష్టం వస్తే కష్టంలో కానీ తోడుగా ఉంటూ, పార్టీ నాయకులందరితోనూ కూడా సఖ్యతగా ఉంటూ, ప్రతి ఒక్కరిని కూడా
మంచిగా బుద్ధిగా నాతో కూడా
8:30కి వెళ్ళిపోతాడా? రమేష్, రమేష్.
ట్రేడ్ యూనియనా?
ఇక్కడ కూడా మీదే సరిపోయింది.
ఒకసారి, ఒకసారి.
మన త్రినాథ్ గురించి చెప్పాలంటే, పార్టీకి భరత్ గారు క్యాండిడేట్గా అయిన తర్వాత నుంచి మన మార్కెట్ షోకర్ ఒక ఆయన తీసుకొని త్రినాథ్ కూడా మన ఇంటికి తీసుకొచ్చాడు. అక్కడ భరత్ గారు మన పరిచయం ఏర్పడడం, అందరూ పార్టీ కోసం కష్టపడడం, అంటే ఆది నుంచి ఉన్నాడు, చిన్న చిన్న ఉన్నా చేసినా కష్టపడ్డాడు. కష్టపడితే దాని ఫలితం వచ్చింది. ఇంకా కష్టపడితే భరతన్న మళ్ళీ మంచి రోజులు ఉంటాయని తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
ఈరోజు
ఈ రోజు నేను పుట్టడం 45వ పుట్టినరోజు చేసుకోవడం చాలా ఆనందంగా ఉందండి. ఎందువల్లంటే మా ఫ్యామిలీ ఏమి కూడా రాజకీయ ఫ్యామిలీ కాదండి. చాలా పేదరికం నుంచి వచ్చి ఈ రోజు ఈ స్థాయిలో ఎంతమంది పెద్దల మధ్యన, ఎంతమంది ఫ్రెండ్స్ మధ్యన అందరిలోనూ కూడా ఈ బర్త్డే చేసుకోవడం. ఎందువల్లంటే మనం ఎంత డబ్బు సంపాదించినా ఎంతో మంది కోటీసులు ఉన్నారండి, వాళ్ళకి దక్కలేని గౌరవం మనం పార్టీని నమ్ముకొని ఉండడం వల్ల మనకి ఈ స్థాయి కలిగి ఇంత ఇంత ఉండడం చాలా ఆనందమైన విషయం అండి. ఎందువల్లంటే మనం చూస్తుంటాం ఎంతో మంది కోటీసులు వందల కోట్లు ఆస్తున్నాయి, వాళ్ళకి ఎవరికి లేని గౌరవం మనకి దక్కుతుంది. ఇది చాలా ఆనందమైన రోజు అండి. ఎందువల్లంటే ఇంతమంది మధ్య చేసుకోవడం చాలా ఆనందం.
ఈ సందర్భంగా మరి ఈరోజు ఇంత వర్షంలోని కూడా మరి పిలుపునందుకొని మరి ఆయన మీద అభిమానంతో అలాగే భర్తని పిలుపుతో మరి ఈరోజు ఎంత ఘనంగా వచ్చిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరినీ కూడా మరి వేదిక వద్దకు రావాలని ఇప్పటికే.
ఈరోజు మన అనకాపల్లి పట్టణ యువజన విభాగం అధ్యక్షుడు సోదరుడు వేగి త్రినాథ్ గారి పుట్టినరోజు వేడుకలకు ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి అనకాపల్లి నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షుడు జాజుల రమేష్ గారికి, అదేవిధంగా లోకాంబికా దేవస్థానం మాజీ చైర్మన్ అయినటువంటి అన్నయ్య పంతాల మురళీకృష్ణ గారికి, 80వ వార్డు ఇన్ఛార్జ్ సోదరుడు కేఎం నాయుడు గారికి, గవర కార్పొరేషన్ మాజీ డైరెక్టర్ సోదరుడు బొడ్డాడు శివ గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ చేసినటువంటి కార్యకర్తలు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, మరి వేగి త్రినాథ్ గురించి అంటే నేను ఇక్కడికి రావడం కొత్త కాబట్టి నాకు తెలిసింది కూడా తక్కువ. అతను పార్టీలో ఫస్ట్ నుంచి ఉండి సిన్సియర్గా వర్క్ చేశాడని విన్నాను అందరితోని కూడా. అదేవిధంగా మన ఎలక్షన్లో మన వేవ్లో పోయింది కానీ లేదంటే మీ అందరూ కష్టపడ్డారు, మీ అందరితో పాటు అతను కూడా కష్టపడ్డాడు. పార్టీ ఎలక్షన్ రిజల్ట్స్ ఎలా వచ్చినా కానీ దేనికి కూడా లొంగకుండా మనం ఓడిపోయినా కానీ ఏ కార్యక్రమం జరిగినా కానీ ఆ కార్యక్రమంలో తన భాగస్వామ్యంగా తన వంతుగా ఏదో ఒక సేవా కార్యక్రమం చేసుకుంటూ, ఏ పండుగ జరిగినా ఏదో అన్నదానం, లేదంటే మనం ఏమన్నా ధర్నాలు చేస్తే అక్కడ మజ్జిగ పంపిణీలు చేయడం కానీ ఇలాంటివన్నీ చేస్తూ పార్టీకి తన సేవలు అందిస్తున్నారు. తప్పకుండా ఆయనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మనందరి తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి పుట్టినరోజు ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని, ఇదే విధంగా ఈ సేవా కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఆయన ఉండాలని కోరుకుంటూ, మళ్ళీ ఇలాంటి పదవులు ఆయన చేస్తున్న సేవను గుర్తించి అనకాపల్లి టౌన్ యువజన విభాగం అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఇలాంటి పదవులు మరెన్నో ఆయన అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మరొకసారి అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.